Repe guruvaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya కూడా. Repu guruvaram ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రోజున కేవలం ఒకే ఒక్క ragi aku pasuputho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. కనీవిని ఎరగని రీతిలో మీ ఇంటి నిండా డబ్బు అనేది ఉంటుంది. అంటే డబ్బుకి అస్సలు అంటే అస్సలు లోటు అనేది ఉండదు. అయితే Repu ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రోజున మనం ఈ యొక్క ragi aku అలానే pasuputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగానే ashada మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే అలానే మనం ఏ పూజ చేసినా మంచి ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అటువంటిది ashada మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది, అంటే Repu guruvaram ashada మాసం, అందులోనూ amavasya. ఈ యొక్క amavasya అనేది పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. అలానే ఈ amavasya రోజున ఎవరు ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారానికి ఈ amavasya అంతటి ప్రాధాన్యతతో ఉంటుంది. అంటే గురువారంతో కలిసి వస్తుంది పుష్యమి నక్షత్రం, ఆషాఢం amavasya. కనుక ఈ రోజున చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా అలానే ఏ యొక్క పరిహారం చేసినా ఈ amavasya రోజు ఎలాంటి ఫలితాన్ని పొందాలి అనుకున్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అనుకున్నా ఖచ్చితంగా ఈ amavasya రోజున ఈ యొక్క పరిహారం చేస్తే సరిపోతుంది. అంటే ragi aku అనేది ఎంతో పవిత్రమైనటువంటిది, మన అందరికీ తెలిసినదే. సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క స్వరూపం. కాబట్టి ragi aku pasuputho ఈ పరిహారం చేస్తే కష్టాలు అనేవి అస్సలు ఉండవు. pasupu అనేది కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అంతేకాదు pasupu అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. దానితో పాటు ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున మనం మర్చిపోకుండా ఒకే ఒక్క ragi aku pasuputho ఈ పరిహారం చేస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే pasupu అనేది సామాన్యమైనది కాదు. pasupu అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి పరిహారాలు అన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఆర్థిక కష్టాలను తొలగించడానికి కూడా pasupu ఎంతో పవిత్రంగా పనిచేస్తుంది. pasupu సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. కనుక ఈ యొక్క pasupu అనేది అంతటి పవిత్రమైనటువంటిది. అంతేకాదు pasupu అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో మనం చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగించుకునే అవకాశం అయితే ఉంటుంది. pasupu అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ పసుపుతో మనం ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. pasupu అనేది అంతటి పవిత్రమైనటువంటిది, అలానే అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ యొక్క పసుపుతో మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. pasupu, ఈ పసుపుతో పాటు ragi aku. ragi aku కూడా మనకు ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటిది. అందువల్ల పసుపుతో మనం తప్పకుండా ఈ పరిహారం చేయాలి. అందులో గురువారంతో ఈ యొక్క amavasya కలిసి వస్తుంది. పుష్యమి నక్షత్రం గురువారంతో ashada మాసంలో ఈ amavasya కలిసి వస్తుంది కనుక ఈ అమావాస్యకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఉంటుంది. అందులో ragi aku మరియు pasupu ఈ రెండూ కలిపి మనం పరిహారం చేస్తే మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం అనేది 100% కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. అలానే మన చుట్టూ కూడా ఎన్నో రకాల సమస్యలు, దరిద్రాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఇంతకీ యొక్క శక్తివంతమైన amavasya రోజున మనం ragi aku పసుపుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ragi aku అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ragi చెట్టు పైన పితృదేవతలు కూడా కొలువై ఉంటారు అని పండితులు చెబుతున్నారు. ragi చెట్టు అనేది ఎంతో అంటే పవిత్రమైనటువంటి. ఇక పసుపుతో మనం ఏ పరిహారం చేసినా 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ragi aku, ఇక ఈ యొక్క amavasya రోజున మనం ఈ పరిహారం చేస్తే మనకు అప్పుల సమస్య ఉంటుంది. అంటే మనకు అనుకోకుండానే అప్పుల సమస్య వస్తూ ఉంటుంది. అప్పులు అనేవి అంటే అనుకోకుండానే చేయవలసి రావచ్చు. ఇలా అప్పుల సమస్య, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య, అనేక రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. వీటి వల్ల మనం జీవితంలో ఎదగలేము. ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల మనం సమస్యలతో సతమతమవుతూ ఉంటాము. కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క కష్టాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితి అన్నీ కూడా మనల్ని సంతోషంగా, ప్రశాంతంగా ఉండనివ్వవు. కనుక ఈ కష్టాలను, సమస్యలను, దరిద్రాలను తొలగించుకొని ఆర్థికంగా మనం చాలా బాగుండాలి అనుకుంటే, ఆర్థికంగా మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీ చుట్టూ ఉండి ఏ రకమైన సమస్యలు అయినా, నెగిటివ్ ఎనర్జీ అయినా, మన కంటికి కనిపించకుండా నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం జీవితంలో ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి ashada amavasya guruvaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే సమస్యలు, మీ కంటికి కనిపించని సమస్యలు, దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం, చెడు శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తి యొక్క ప్రభావం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకు ఏదైతే నెగిటివ్ శక్తి ఉందో, నెగిటివ్ శక్తి వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నామో అవన్నీ కూడా తొలగిపోయి మనకు సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీకంటూ ఒక మంచి లైఫ్ అయితే ఉంటుంది. మీ లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు ఎదిగి మంచి స్థాయికి వచ్చి కుటుంబంలో ఉండే అన్ని కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఇక మీకు జాతకరీత్యా ఏ సమస్యలు కూడా ఉండవు. మరి ఇలా అన్ని విధాలుగా కూడా బాగుండాలి అన్న, అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అన్న ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా ఈరోజు పితృదేవతలను పూజించాలి. అంటే ఈ amavasya అనేది చాలా పవిత్రమైనది. పితృదేవతలను పూజిస్తే 100% కూడా వారి అనుగ్రహం లభిస్తుంది. ragi చెట్టు అనేది పితృదేవతలకి కూడా ఇష్టం. అందువల్ల ragi చెట్టుని పూజిస్తే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ragi aku ఎంతో పవిత్రమైనటువంటిది. ragi చెట్టు వీధికి ఒక్కటైనా పెంచుకోవాలి. ragi చెట్టు అనేది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎందుకంటే ragi చెట్టు నుండి వచ్చేటటువంటి గాలి అనేది మనకి ఆక్సిజన్ ఇచ్చి మన నుండి మనకు అనవసరమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. అంటే మనకు కార్బన్ డైఆక్సైడ్ బయటకి వచ్చినప్పుడు ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేది చెడు వాయువుగా ఉంటుంది. దానిని ఈ యొక్క ragi చెట్టు తీసుకొని మనకు కావలసినటువంటి, మన శరీరానికి ఉపయోగపడేటటువంటి, మన ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని మనకు అందిస్తుంది. అందువల్ల ragi చెట్టు ఖచ్చితంగా వీధికి ఒక్కటైనా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ragi చెట్టుని ఖచ్చితంగా వీధికి ఒకటి పెంచుకోవటం వల్ల కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. pasupu అనేది మనకు ఆటంకాలు లేకుండా చూస్తుంది. అంటే మనకు ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి. ఇప్పుడు ఒక వివాహం జరుగుతుంది అనుకోండి, అక్కడ ఖచ్చితంగా పసుపుని ఉపయోగిస్తారు, మంగళ స్నానాన్ని చేయిస్తారు. ఎందుకంటే మంగళ స్నానం అంటే మనకు pasupu వల్ల ఏవైనా చెడు ఉంటే, గ్రహాలు అనుకూలంగా లేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. చెడు ప్రభావాల నుండి కూడా మనం బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. చెడు గ్రహాలు ఏవున్నా అవన్నీ తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలతతో ధనవంతులుగా మారుతారు. కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు వీరు మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఒక ragi ఆకుని ఇంట్లోకి తీసుకురావాలి. ragi ఆకుని ఇంట్లోకి తీసుకువచ్చి తర్వాత ఆ ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచండి. గంధంని పేస్టులా తయారు చేసి ఆ గంధం పేస్టుతో స్వస్తిక్ గుర్తుని లేదా ఓం గుర్తుని వేయండి. తరువాత ఆ దానిపైన ఒక అంటే పసుపు, ఒక గుప్పెడు పసుపుని, అంటే చాలా ఎక్కువగానే ఉండాలి పసుపు, పసుపుని తీసుకొని దానిపైన పోయండి. అలా పసుపుని ఆ యొక్క ragi ఆకుపైన పోసిన తర్వాత ఆ పసుపుని ragi ఆకుపైన పోసి దానిని మీకు ఈశాన్యం దిక్కు ఎక్కడైతే ఉందో ఆ ఈశాన్యం దిక్కున ఇలా పసుపుని గుప్పెడు ఆకుపైన పోసిన తరువాత మర్చిపోకుండా అందులో ఒక 2 యాలకులు, 2 పువ్వుతో ఉండే లవంగాలను వేయండి. తరువాత ఆ లవంగాలు యాలకులు వేశాక దానిపైన కొద్దిగా పచ్చకర్పూరం మర్చిపోవద్దు. ఎందుకంటే పచ్చకర్పూరం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని ఇవ్వండి. ఇంకా ఈరోజు amavasya రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే పచ్చకర్పూరం యొక్క హారతి అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. అందులో ఈ amavasya రోజు పచ్చకర్పూరంతో ఎవరైతే విష్ణుమూర్తికి హారతిని ఇస్తారో వారి యొక్క జన్మ అనేది ధన్యమవుతుంది అని చెప్పుకోవచ్చు. వారి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వారిని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున పచ్చ కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించి పసుపు పైన కాస్త పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇక అలా వేసిన తరువాత మర్చిపోకుండా మీ యొక్క మనస్సులో ఉండే కోరికను, ఏదైతే మీ కోరిక ఉంటుందో అది నెరవేరాలి అనుకుంటూ ఉన్నారో దానిని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా అమ్మవారిని, విష్ణుమూర్తిని తలుచుకోండి. విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలను చదవండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోయి అష్ట ఐశ్వర్యాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఇలా అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, మరుసటి రోజు దీనిని ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఆ లవంగాలు, యాలకులు, పసుపు, అలానే మనం తీసుకున్న ragi ఆకు ఇవన్నీ కూడా అలానే పెట్టుకోవాలి. అంటే వాటన్నింటినీ కూడా ఒక పేపర్లో వేసి దానిని ముడిచి మీ ఇంట్లో ఉత్తరం దిక్కున దానిని తగిలించండి. అంటే ఒక కవర్లో వేసి లేదా ఒక క్లాత్లో పెట్టి తగిలించండి. అలా చేయటం వల్ల మీ కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా పెట్టడం వల్ల మీ దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇక మీకు గోచార ఫలితాలు అన్నీ బాగుంటాయి. అంతేకాదు మీకు ఆర్థిక కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ ప్రత్యేకమైనటువంటి రోజున ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీరు ఇంట్లో పెట్టుకోలేమండి అని అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వారు నదిలో వదిలివేయండి. పారే నదిలో వదిలివేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. మీ కోరిక నెరవేరుతుంది. మీ కష్టాలు అనేవి ఖచ్చితంగా కూడా నీటిలో ఎలా అయితే మనకి మీరు pasupu, లవంగాలు ఇది వేసారో అలా నీటిలో ఇవి కొట్టుకుపోయినట్టుగా మీ సమస్యలు, కష్టాలు, గండాలు అవన్నీ కూడా అలా కొట్టుకుపోతాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ పవిత్రమైనటువంటి రోజున ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలి ragi aku pasuputho అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.